యేసుక్రీస్తు ఇచ్చిన ఒక అద్భుతమైనటువంటి ఉపమానం. రైట్, కొన్ని విలువైనటువంటి పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా, అంజూరపు చెట్టు ఆ యజమాని నాటిన ప్రధాన కారణం ఏమిటంటే, అది పెద్ద పెద్ద కొమ్మలు కలిగి ఉంటుందనో, పెద్ద పెద్ద ఆకులు కనపరుస్తుందనో, ఎత్తుగా ఎదుగుతుందనో, బలంగా కనపడాలనో కాదు. అంజూరపు చెట్టు బాగానే ఉంటుంది. మనకు అర్థం కావాలంటే చింత చెట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా సైజులో ఉంటుంది. ఆకులు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. ఇప్పుడు ఆ యజమాని అంజూరపు చెట్టును నాటిన కారణం ఆకారం బాగుండాలని కాదు, ఆకులు బాగుండాలని కాదు, అది ఆరోగ్యంగా ఉండాలని కాదు, అందంగా ఉండాలని కాదు. చెప్పండి ఏమిటో, అది ఫలించాలి. సో యజమానికి కావాల్సింది ఏమిటంటే, ఆ అంజూరపు చెట్టును నాటిన యజమానికి కావాల్సింది ఏమిటయ్యా అంటే ఫలము, ఫలములు, అంతే. ఆ చెట్టు మంచిదా చెడ్డదా అని ఏది తెలుస్తుందో చెప్పండి. మీకు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఫలిస్తే మంచిది, ఫలించకపోతే చెడ్డది. ప్రియ సహోదరి సహోదరులు, ఫలించటం లేదు కాబట్టి యజమాని ఏమన్నాడు? నరికేద్దాం, వేస్ట్. ఫలించకపోతే ఆ చెట్టు ఏమిటి? వేస్ట్. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు భర్తగా మంచోడా చెడ్డోడా అని ఎలా తెలుస్తాం మనం? ఎందుకొరకైతే అతడు భర్త అయ్యాడో, ఎందుకొరకైతే పెళ్లి చేసుకున్నాడో ఆ ఉద్దేశం నెరవేరాలి. పెళ్లి చేసుకుంది ఎందుకు? చేసుకున్న భార్యను ప్రేమించడానికి, పోషించడానికి, పిల్లల్ని కనడానికి, పిల్లల్ని పెంచడానికి, కుటుంబ వ్యవస్థను ఏర్పరచుకోవడానికి. అందుకోసం వివాహం చేసుకున్నావు. ఇప్పుడు భర్తగా నువ్వు మంచోడువా చెడ్డోడువా అంటే వెరీ సింపుల్. భర్తగా నీ బాధ్యతలు నిర్వర్తిస్తే నువ్వు మంచోడివి. భర్తగా నీ బాధ్యతలు నిర్వర్తించకపోతే, భార్యను ప్రేమించకుండా, బిడ్డలను ప్రేమించకుండా, భార్యను బిడ్డలను పోషించకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఒకవేళ ఉన్నావే అనుకో, నువ్వు ఎంత చక్కని బట్టలు ఉంటే ఏం లాభం? ఎంత చక్కని బట్టలు కట్టుకుంటే ఏం లాభం? ఎంత సోగ్గా ఉంటే ఏం లాభం? ఎంత టిప్టాప్గా తయారైతే ఏం లాభం? ఎంతసేపు నువ్వు తలకాయ దూకుంటే ఏం లాభం? ఎంత సెల్ ఫోన్, ఎంత ఖరీదైన సెల్ ఫోన్ పెట్టుకుంటే ఏం లాభం? నువ్వు ఎంత అందంగా ఉంటే ఏం లాభం?
భర్తగా నీ బాధ్యత నీ కుటుంబాన్ని పోషించటం, ప్రేమించటం, పట్టించుకోవడం, అది నీ బాధ్యత. ఇందాక చెప్పాను, జ్ఞాపకం ఉందా? ఆ చెట్టును యజమాని నాటిన కారణం ఏమిటంటే అది అందంగా ఆకులు కనపరుస్తుందనో, అందంగా ఆకారాన్ని కనపరుస్తుందనో, అందంగా ఎత్తుగా కనిపిస్తుందనో, చూడ ముచ్చటగా ఉంటుందనో కాదండి. ఆ చెట్టును నాటిన కారణం ఏమిటంటే అది ఫలించాలి. అదే యజమానికి కావాల్సింది. మా సహోదరి వింటున్నావా? భార్యగా నువ్వు ఫలించటం అంటే అర్థం ఏమిటి? భర్తకు లోబడ్డం, కన్న బిడ్డలను మూడు విషయాలు: ప్రేమతో, ప్రార్థనతో, పరిశుద్ధతతో పెంచగలగడం. జ్ఞానము కలిగిన ఇల్లాలు తన ఇంటిని కట్టుకుంటుంది, మూడురాలు తన ఇంటిని నాశనం చేసుకుంటుంది. ఇంటిని నిర్మించటంలో నీ బాధ్యత నువ్వు నిర్వర్తించినట్లయితే నువ్వు ఫలించేటటువంటి ఇల్లాలు ఇవి. నువ్వు ఎంత ఖరీదైన చీర కట్టుకుంటున్నావు అనేది అప్రస్తుతం. నువ్వు ఎంత అందంగానైనా తయారవచ్చు, ఎంత చక్కని చీరలైనా కట్టుకోవచ్చు. బయటికి నువ్వు ఏ ఆకారం కలిగి ఉన్నప్పటికీ దయచేసి గమనించు, అది అప్రస్తుతం. చెట్టు ఎంత అందంగా ఉన్నా, ఎంత ఆకారం బాగున్నా, ఎన్ని ఆకులున్నా యజమానికి అవసరం లేదు. వాస్తవం ఏమిటంటే ఆ చెట్టును చూస్తే చక్కని ఆకులున్నాయి. ఒకసారి యేసుక్రీస్తు దారిన వెళుతున్నప్పుడు ఒక అంజూరపు చెట్టు కనిపించింది. ఆకులు చాలా బాగున్నాయి. ఆకులు నిండుగా ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా ఫలములు ఉంటాయి అని గుర్తు. కాబట్టి యేసుక్రీస్తు ఆకులు చాలా బాగున్నాయి, చెట్టు చూస్తే చాలా ఆరోగ్యంగా ఉంది, చాలా అందంగా ఉంది, కాబట్టి ఫలాలు ఉంటాయి అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే దానికి ఫలాలు లేవు. మరి ఆ ఫలాలు లేకపోయినా ఆకారం బాగుందిగా, ఆకులు బాగున్నాయిగా, పోనీలేని వదిలేశాడా? ఏం చేశాడు? శపించి పడేశాడు. వాడు తిరిగి వచ్చేసరికి ఆ చెట్టు ఏమని చెప్పండి? ఎండిపోయి ఉంది. అర్థమవుతుందా సహోదరులు అలాగే సహోదరులు? చాలామంది భర్తలు, చాలామంది భార్యలు వారు కలిగి ఉన్నటువంటి బాధ్యత కంటే అందంగా కనిపించాలని చెప్పి ఆరాటపడుతూ ఉంటారు. ఆకారం బాగుండాలని చెప్పి ఆరాటపడుతూ ఉంటారు. వారు వేసిన వస్త్రాలు బాగుండాలని చెప్పి ఆరాటపడుతూ ఉంటారు. ఎవరి కోసం నువ్వు బాగుండాలని ఆశపడుతున్నావు? చూసేవాళ్ళు నన్ను చూసి చాలా బాగున్నాడు, చాలా బాగుంది అనుకోవాలని ఆరాటపడుతున్నావు. కానీ దేవుడు ఇవేమో పట్టించుకోడు. అర్థమవుతుందా? సొసైటీ పట్టించుకోవచ్చేమో, సంఘం పట్టించుకోవచ్చేమో, లోకం పట్టించుకోవచ్చేమో, నీ వస్త్రధారణ కావచ్చు, వేషభాషలు కావచ్చు, కాస్ట్లీ బ్రాండెడ్ డ్రెస్సులు కావచ్చు, నువ్వు ఏ వాచ్ పెట్టుకున్నావు, ఏ సెల్ ఫోన్ వాడుతున్నావు, ఏ షూస్ వేసుకున్నావు, నువ్వు ఏ బ్యాగ్ పట్టుకెళ్తున్నావు, ఎలాంటి వస్తువులు వాడుతున్నావు, ఎలాంటి కారులో వస్తున్నావు, ఎలాంటి బైక్ మీద వస్తున్నావు, లోకం పట్టించుకోవచ్చు. కానీ దేవుడు పట్టించుకునేదంతా ఒకటే, నువ్వు ఫలిస్తున్నావా లేదా? నువ్వు ఆత్మీయుడు కాబట్టి దేవుడు ఎక్స్పెక్ట్ చేసేటటువంటి ఫలం ఏమిటయ్యా అంటే నీలో ప్రేమ ఉందా లేదా? నువ్వు పొట్టోడువా పొడుగోడువా అవసరం లేదానికి, నువ్వు తెల్లోడువా నల్లోడువా అవసరం లేదానికి, నువ్వు బాగా చదువుకున్నవాడువా చదువు లేనివాడువా అవసరం లేదు, నీ కులంతో పట్టింపు లేదు, నీ ప్రాంతంతో ఆయనకు అవసరం లేదు. ఆయనకున్న ఒకే ఒక్క గురి ఏమిటంటే, తన బిడ్డగా నువ్వు అంగీకరించబడిన తర్వాత నువ్వు ఆత్మీయుడిగా మారావు గనుక నీలో కనిపించాల్సింది ఆత్మఫలము. నీలో ప్రేమ ఉందా లేదా చూస్తాడు, నీలో సంతోషం ఉందా లేదా చూస్తాడు, నీలో సమాధానం ఉందా లేదా చూస్తాడు, నీలో దీర్ఘశాంతం ఉందా లేదా చూస్తాడు, నీలో మంచితనం ఉందా లేదా చూస్తాడు, నీలో విశ్వాసం ఉందా లేదా చూస్తాడు, నీలో సాత్వికం ఉందా లేదా చూస్తాడు, నీలో ఆశా నిగ్రహం ఉందా లేదా చూస్తాడు. నువ్వు ఆత్మీయుడు అయినట్లయితే నీలో ఖచ్చితంగా ఆత్మ ఫలము కనిపించాలి. అంజూరపు చెట్టు నాటబడింది ఫలించటానికి, ఫలములను కనపరచటానికి. ఆ ఫలములు కనపరచలేదు కాబట్టి నరికేమన్నాడు. ఆకారాన్ని బట్టి దేవుడు ఇంప్రెస్ అవ్వడో అర్థం చేసుకోండి. పైపెచ్చు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. అంటే అందంగా ఉంటే తప్పని చెప్పట్లేదు, దేవుడు నీకు ఇచ్చిన ఆకారాన్ని కాపాడుకోవడం తప్పని చెప్పట్లేదు. అనగా స్నానం చేయకండి, సబ్బు వాడకండి, షాంపూ వాడకండి, తలకాయ దూకోకండి, మంచి బట్టలు వేసుకోకండి అని చెప్పట్లేదు సుమా. దేవుడు నీకు ఇచ్చినటువంటి అందం కావచ్చు, ఆకారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, కాపాడుకో. కానీ అది మాత్రం దేవుని దృష్టిలో ప్రథమ కర్తవ్యము కాదు. సో భర్తగా దేవుడు నీకంటూ ఒక బాధ్యత ఇచ్చాడు, ఆ బాధ్యతలు నువ్వు ఫలించాలి. భార్యగా నీకు దేవుడు ఒక బాధ్యతనిచ్చాడు, ఆ బాధ్యతలో నువ్వు ఫలించాలి. ఒక ఆత్మీయమైనటువంటి భార్యగా, ఒక ఆత్మీయమైనటువంటి తల్లిగా, ఒక ఆత్మీయమైనటువంటి భర్తగా, ఒక ఆత్మీయమైనటువంటి తండ్రిగా నీ ఇంట్లో నువ్వు ఫలిస్తే దేవుడు సంతోషిస్తాడు. ఉదాహరణ, ఫలించని చెట్టుని ఏం చేస్తారట? నరికేస్తారు. రైట్. ఫలించని చెట్టు నరికివేయబడుతుంది. పనికిరాని కారు ఏం చేస్తారు మీరు? ఇంట్లో పెట్టుకుంటారా? పనికిరాని బైక్ ఉందండి, ఆ బైక్ను మీరు ఇంట్లో పెట్టుకుంటారా? పనికిరాని కూరగాయలు ఉన్నాయి, దోసకాయ ఉంది, దోసకాయ చేదుగా ఉంది, దాన్ని మీరు కూరలో వేస్తారా? మీ ఇంట్లో పనికిరాని ఒక వస్తువు ఉంది, దాన్ని ఇంట్లో పెట్టుకుని పూజిస్తారా? అడుగుతున్నా, ఏం చేస్తారు? ఏదైతే పనికి రాదో, ఉపయోగం లేదో దాన్ని తీసి పడేస్తారు. అది మీరు ఒప్పుకుంటున్నట్లయితే మన జీవితంలో దేవుని దృష్టిలో మనం ఫలించే వారిగా ఉండాలి. ఒకవేళ మనం ఫలించకపోతే పడేస్తాడు మనల్ని, దేవుడు వదిలేస్తాడు.
ఆ తోట యజమాని వచ్చి, ఈ చెట్టును నేను చాలా సంవత్సరాలుగా గమనిస్తున్నా, ఎదుగు బొదుగు లేదు, ఏమాత్రం మార్పు లేదు, అలాగే ఉంటుంది. పోయిన వారం నేను మీతో మాట్లాడుతున్నప్పుడు ఒక మొక్కను నాటినట్లయితే ఎంతకాలం ఫలాలు వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం ఫలాలు కొయ్యకూడదు, రెండవ సంవత్సరం ఫలాలు కొయ్యకూడదు, మూడవ సంవత్సరం ఫలాలు కూడా కొయ్యకూడదు, అలాగే వదిలేసేయాలి. దేవుడు ఏర్పాటు చేసిన నిబంధన ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు. నాలుగవ సంవత్సరం కాసిన ఫలాలు తీసుకొచ్చి నాకు ప్రతిష్ఠించండి అన్నాడు. మీరు ఆ ఫలాలు అనుభవించటం కంటే మొదటిగా దేవునికి ప్రతిష్ఠించండి నాలుగవ సంవత్సరం. ఐదవ సంవత్సరం నుండి మీరు ఆ ఫలములను అనుభవించవచ్చు అన్నాడు. అనగా ఈ తోట యజమాని ఆ చెట్టు ఫలాలను కొయ్యడానికి వచ్చాడు అని అంటే అది ఎన్నో సంవత్సరం చెప్పండి? నాలుగో సంవత్సరం. నాలుగో సంవత్సరం వచ్చాడు, ఫలాలు లేవు. ఐదో సంవత్సరం వచ్చాడు, ఫలాలు లేవు. ఆరో సంవత్సరం వచ్చాడు, ఫలాలు లేవు. అప్పుడు ఆ యజమాని అన్నాడు, నరికాయి. మూడు లేక నాలుగు విషయాలు. మొదటగా ఏమన్నాడు తెలుసా? సారం, భూమిలో ఉన్న సారం అంతా లాగేసుకుంటుంది. ఒక చెట్టు బ్రతకాలంటే భూమిలో ఉన్న సారం అది అనుభవిస్తూ ఉంటుంది, ఆ సారాన్ని లాక్కుంటూ ఉంటుంది. ఇది భూమిలో ఉన్న సారం మొత్తం లాగేసుకుంటుంది, కానీ ఫలం మాత్రం ఇవ్వటల్లా. అనగా భూమిలో ఉన్న సారం వేస్ట్ అయిపోతుంది, సారం వేస్ట్ అవుతుంది. రెండు, స్థలం వేస్ట్ అవుతుంది. అది ఉన్న స్థలం వేస్టే కదండి. ఆ స్థలాన్ని మళ్ళీ దేనికోసం వాడగలరా మీరు? వాడలేరు. మూడు, సమయం వేస్ట్ అయిపోతుంది. నాలుగు, సమాజం, చుట్టూన్న సమాజానికి వేస్ట్గా ఉంటుంది. మొదటిగా సారం అంతా వేస్ట్ అయిపోతుంది. పిల్లలు చక్కగా తింటారు, పొద్దున్న బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నర్. వాళ్ళు మీరు స్కూల్లో వేసేంత వరకు మీరు నోట్లో నోట్లో కుక్కీ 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 పెడతారు. స్కూల్లో వేసిన తర్వాత వాడు సరిగా చదవకపోతే ముట్టకాయలేసి పెడతారు. ఎందుకు చెప్పండి? తింటున్నావు కానీ హోంవర్క్ మాత్రం చేయవు, చదువుకోవు.
మొండోట్లా తయారవుతున్నావు. అంటే అర్థం ఏమిటంటే, స్కూల్లో మీరు వేస్తున్నప్పుడు ఎంతో కొంత ఫీజు కడుతున్నారు. ఆ ఫీజు కట్టడానికి మీకున్న సారాన్ని ఏం చేస్తా చెప్పండి? చెమట గారుస్తున్నారు, మీకున్న కొవ్వును కరిగిస్తున్నారు, మీకున్న బలాన్ని ఖర్చు పెడుతున్నారు. ఇలా బలాన్ని ఖర్చు పెట్టి మీ శరీరంలో ఉన్న కొవ్వును ఖర్చు చేసి చెమట కార్చి వచ్చిన సంపాదనలో చదివించే ప్రక్రియలో మీకున్న సారాన్ని వాడికి చదివించడానికి దారపోస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మీకు ఎక్స్పెక్టేషన్ ఉంది. ఏమిటది? ఇప్పుడు బాగా చదువుకోవాలి. ఇంటర్మీడియట్కి వచ్చేసాడు, బ్రేక్ఫాస్ట్ లాగించేస్తాడు, మధ్యాహ్నం లంచ్కి వస్తాడు, సాయంత్రం డిన్నర్కి వస్తాడు, ప్లేట్లు ప్లేట్లు ఖాళీ చేస్తాడు. కానీ పుస్తకాలు పట్టుకోడు, కాలేజీకి వెళ్ళమంటే వెళ్ళడు, అసలు మీ మాట లెక్క చేయడు. వాడు ఏం చేస్తున్నాడు చెప్పు? ఒరే ఫీజు కట్టాను కదరా, ఎగ్జామ్ ఫీజు కట్టాను, ట్యూషన్ ఫీజు కట్టాను, కాలేజీ ఫీజు కట్టాను, ప్లేట్లు ప్లేట్లు ఖాళీ చేసేస్తున్నావు, చదువు సంధ్యలు లేకుండా తిరుగుతున్నావు. ఇప్పుడు చదువుకునేటటువంటి స్టూడెంట్ యొక్క ఫలం ఏంటో చెప్పండి. వాడు ఫలించాలి అంటే ఏం సాధించాలి? విజయం సాధించాలి. చదువుకునేటటువంటి స్టూడెంట్ ఫలించటము అని అంటే చదువులో విజయం సాధించటం. ఆ విజయం సాధించినప్పుడు ఖచ్చితంగా నీ కోపం వస్తుంది. చిన్నప్పుడు నేను అస్సలు చదివేవాడిని కాదు, మార్కులన్నీ జీరోలు, 25 మార్కులకి 3 మార్కులు 4 మార్కులు వచ్చాయి స్కూల్లో. ప్రోగ్రెస్ కార్డు తీసుకురా మమ్మీ అడిగితే ప్రింటే చేయలేదు మమ్మీ, వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటని చెప్పనేవాడిని. అప్పుడు మా మమ్మీ, ఒరే నీకు ఎలాగో చదువు అవ్వడం లేదు కాబట్టి చదువు ఆపేసి 2 బర్రెలు కొంటానురా, బర్రెలు మేపుకో నువ్వు అని చెప్పనేది. చదువు అవ్వకపోతే ఏం చేస్తారు పేరెంట్స్ చెప్పండి? చదివిస్తారా ఇంకా, లేకపోతే మానిపించేసి? అవునా? ఈ అనుభవాలన్నీ మనకున్నాయి. మా మమ్మీ చాలాసార్లు మొట్టికాయలు వేసి, నీకు ఎలాగో చదువు అవ్వట్లేదు కానీ శుభ్రంగా 2-3 బర్రెలు కొంటాను, అవన్నీ మేపుకో అని చెప్పి అంటూ ఉండేది. సహోదరి సహోదరులు, నువ్వు కలిగి ఉన్న బాధ్యతే నువ్వు ఫలించాల్సిన స్థలం, మీరు ఫలించాల్సిన అంశం. దేవుడు కోరుతుంది ఒకటే. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయా నాకు అవసరంలా, పెద్ద ఎత్తుగా ఉందా చెట్టు నాకు అవసరంలా, వెడల్పుగా ఉందా చెట్టు నాకు అవసరంలా, ఆకారంతో నాకు సంబంధం లేదో. నేను కోరేది ఒకటే, చెప్పండి ఏంటో, ఆ చెట్టుని నాటింది ఫలిస్తుందని. ఫలిస్తుందా లేదా? That's it. ఫలితం చూపించు. దేవుడు నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి కోరుతుంది అదే ఫలితం, రిజల్ట్. ఆ రిజల్ట్ చూపించకపోతే దేవుని దృష్టిలో నువ్వు ఫలించని చెట్టువే.